ఈ కర్రను చూడు బాబా, పూర్తిగా వంకర టింకర, ఏ లెక్కన చూసినా పనికిరాదిది. కానీ చూడు, దీనితో గీత గీస్తే వంకర కర్ర నుండి సరళమైన గీత పుడుతుంది. పుడుతుందా లేదా? విరిగిన దాని నుంచి పూర్ణం పుడుతుంది. బాబా, Ashtavakra అనే విశ్వ రహస్యాన్ని అర్థం చేసుకోబోతున్నావు ఇవాళ నువ్వు. Ashtavakra అంటే ఎనిమిది వంకరలు కలిగినవాడు. ఈయన కథ నీ అవగాహనను శాశ్వతంగా మార్చేస్తుంది. అది ఇంకా దేవతలు మనుషుల మధ్య తిరుగాడుతున్న కాలం. కహోలుడు అనే మహర్షి ఉండేవాడు. ఆయన ఉద్దాలకుడు అనే ప్రఖ్యాత మహర్షి కూతురు సుజాతను పెళ్లి చేసుకున్నాడు. ఉద్దాలకుడు అంటే గురుచరిత్రలో మీరు విన్న ఉద్దాలకుడే. ఆ కహోలుడి భార్య సుజాత గర్భవతయింది. ప్రతి ఉదయం సాయంత్రం ఆశ్రమంలో కహోలుడు పవిత్రమైన వేదాలను పఠిస్తుండేవాడు. ఆయనకు తెలియని విషయం ఏమిటంటే భార్య గర్భంలోంచి బిడ్డ ఆ వేదాలను వింటున్నాడు అని. ఆ బిడ్డ వేదాల సారాన్ని, పఠనాల ప్రకంపనలను అద్భుతంగా గ్రహిస్తూ పొట్టలోనే ఉన్నత స్థితులకు ఎదుగుతున్నాడు. ఇక్కడ వస్తుంది విచిత్రం, అంటే ట్విస్టు. ఒక రాత్రి కహోలుడు శ్లోకాలు చెప్తున్నాడు. అప్పుడు గర్భంలోంచి బిడ్డ, తండ్రి ఎనిమిది చోట్ల నువ్వు ఉచ్చారణ తప్పుగా చేస్తున్నావు అన్నాడు. అర్థమవుతోందా బాబా? తల్లి కడుపులో ఉన్న పిల్లాడు పండితుడైన తండ్రిని సరిచేస్తున్నాడు. కహోలుడికి పిచ్చి కోపం వచ్చింది. తండ్రి, ఈ పాండిత్యాలన్నీ వ్యర్థం. పరమాత్మ ఈ జ్ఞానానికి అవతల నిశ్శబ్దంలో ఉంటాడు, అక్కడ తెలుసుకోండి అన్నాడు బిడ్డ కడుపులోంచి. ఒళ్ళు మండిపోయి కహోలుడు ఆ పొట్టలో ఉన్న పిల్లాడికి శాపం పెట్టాడు. మర్యాద తెలియని వాడా, ఎనిమిది చోట్ల వంకర్లు పోయిన శరీరంతో పుడతావుగాక అని. కట్టు చేస్తే పిల్లాడు పుట్టాడు ఎనిమిది వంకర్లు తిరిగిన శరీరంతో. చేతులు, కాళ్ళు, ఛాతీ, మెడ అన్ని వంకర్లే. అతడికి అష్టావక్రుడు అని పేరు పెట్టారు. ఎనిమిది వంకర్లున్నవాడు. బాబా, అష్టావక్రుడు ఎదుగుతుండగా ఒక సంఘటన జరిగింది. అది జనక మహారాజు పరిపాలిస్తున్న కాలం. ఎక్కడో విన్నట్టుందా? ఆయనేరా సీతమ్మ తండ్రి జనకుడు. ఆ ఆయన రాజసభకు వందినుడు అనే పండితుడు వచ్చాడు. వందిన్ బండి అని కూడా అంటారు ఆయన్ని. ఆయన రాజసభలోకి వచ్చి నన్ను వాదనలో ఓడించే మనగాడు ఉన్నాడా అని సవాలు చేశాడు. అష్టావక్రుడి తండ్రి కహోలుడు పేదవాడు. ధనం వస్తుంది కదా అని జనకుడి కొలువుకు వెళ్లి ఆ వందినుడితో తర్కానికి దిగాడు. తర్కంలో ఓడిపోయిన వాడిని సముద్రంలో ముంచి పారేయాలి అనేది షరతక్కడ. కహోలుడు ఓడిపోయాడు, నీటిలో ముంచబడ్డాడు. ఇక్కడ ఇంట్లో కహోలుడు ఎంతకీ తిరిగి రావట్లేదని ఎదురు చూస్తున్నారు అష్టావక్రుడు, తల్లి సుజాత. సుజాతకు అసలు వార్త చేరింది, కానీ ఆ వార్త పుత్రుడికి చెప్పలేదు ఆ తల్లి. అయితే బాబా, ఇక్కడ అష్టావక్రుడి అసాధారణ జ్ఞానం పెరిగి పెద్దదైంది. అతడి శారీరక వైకల్యం అతడిని లోపలికి తిరిగేలా చేసింది. ధ్యానం లోతుల్లో అనంతమైన ఎత్తులకు ఎదిగాడు ఆ వంకర మహర్షి. చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడే ఇతర పిల్లలు పరుగులు పెడుతూ ఆడుతుండగా అష్టావక్రుడు మాత్రం నిశ్చలంగా కూర్చుని తన వంకర శరీరంలో విశ్వాలనే కనుగొన్నాడు. ఇతరులు పుస్తకాల నుంచి నేర్చుకుంటుంటే అతడు తన కష్టతరమైన శ్వాసల మధ్య ఉన్న నిశ్శబ్దం నుంచి నేర్చుకున్నాడు. బాబా, అతడి శరీరానికి పరిమితులున్నాయి కదా, అవే అవగాహనకు ద్వారాలుగా మారాయి అతడికి. అతడి లోపల అంతరంగంలో అతడు కనుగొన్నది అనంత పరిపూర్ణత. అదే ఎన్లైటన్మెంట్ దశ.
అష్టావక్రుడికి పన్నెండేళ్లొచ్చాయి. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? తెలిసిపోయింది అతడికి తన తండ్రికి ఏదో జరిగింది అనే సంగతి. పూర్తిగా క్లియర్గా కాకపోయినా అమ్మేమో వద్దని వారించింది. అయినా సరే మామ శ్వేతకేతుతో కలిసి జనకుడి మిథిలకు ప్రయాణమయ్యాడు అష్టావక్రుడు. ఈ దృశ్యాన్ని ఓసారి ఊహించు బాబా. భయంకరంగా వంకర శరీరంతో పన్నెండేళ్ల పిల్లాడు పాపం ఈడ్చుకుంటూ నడుచుకుంటూ దుమ్ము నిండిన దారుల్లో ప్రతి అడుగు ఓ పోరాటంలా ఉందతడికి. అయినా అతడి కళ్ళు అతడి కళ్ళు గ్యాలక్సీలను వెలిగించగల అగ్నితో మండుతున్నాయి, అలా ప్రజ్వరిల్లుతున్నాయి. చివరికి వారు జనక మహారాజు అద్భుతమైన ఆస్థానానికి చేరుకున్నారు. అక్కడ పండితుల వాదులాట టోర్నమెంట్తో మహా సందడిగా ఉంది. ఇంకా జరుగుతూనే ఉన్నాయి. బాబా, ఇక్కడ నిజమైన రహస్యం మొదలవుతుంది. అష్టావక్రుడు తన వంకర టింకర రూపాన్ని ఈడ్చుకుంటూ బంగారు సభలోకి అడుగుపెట్టాడు. అప్పుడే జరిగింది అతడు ఊహించని విషయం. ఒక్కసారిగా గొల్లున పగలబడి నవ్వడం మొదలు పెట్టారు ఆస్థానంలోని మహావిద్వాంసులు, తత్వవేత్తలు, పండితులు. అష్టావక్రుడి అష్టవంకరలు చూసి వారు ఆపుకోలేక నవ్వారు, నవ్వుతూనే ఉన్నారు. కాని అష్టావక్రుడు వారిని నిశ్శబ్దంగా చూశాడు. అంతలోనే గట్టిగా నవ్వాడు. ఆ నవ్వు వేరుగా ఉంది బాబా. అది బాధలోంచి లేదా రక్షణాత్మకతలోంచి వచ్చిన నవ్వు కాదు. విశ్వమూలంలోంచి, అర్థం కాని దివ్య శక్తి లోతుల్లోంచి పుట్టి ప్రతిధ్వనిస్తున్న నవ్వు ఆ అష్టావక్రుడి నవ్వు. అందరూ ఒక్కసారిగా సైలెంట్ అయిపోయారు. జనకుడు అష్టావక్రుడిని ఆసక్తిగా చూశాడు. బాలుడా, ఎగతాళి చేయబడుతున్నావు నువ్వు, మరి నువ్వెందుకు నవ్వుతున్నావు అని అడిగాడు. మెరుపులా వచ్చింది అష్టావక్రుడి సమాధానం. ఓ రాజా, నేను ఇక్కడ గొప్ప జ్ఞానులు, సాక్షాత్కారం పొందిన వాళ్ళు ఉంటారేమోనని వచ్చాను. కానీ ఇక్కడ చెప్పులు చేసేవారి సమావేశాన్ని చూసి నవ్వొచ్చింది అన్నాడు. బాబా, సాక్షాత్కారం పొందిన అంటే ఎన్లైటన్మెంట్ పొందిన మనిషి దృష్టి, అతడి ప్రవర్తన ఎంతో విచిత్రంగా ఉంటుంది. టాప్ యాంగిల్లో ఉంటుంది బాబా. సభ అంతా ఊపిరి పట్టింది. జనక మహారాజు కనుబొమ్మలు ఎత్తాడు. చెప్పులు చేసేవాళ్ళ, ఏంటి దానర్థం అని అడిగాడు. రాజా, చెప్పులు చేసేవాడు ప్రతిదాని తోలునే చూస్తాడు. తోలు ఎలా కనపడుతుందన్న దాన్ని బట్టే తీర్పు చెప్తాడు. ఇక్కడి మహానుభావులంతా నా చర్మం, ఎముకల గూడును చూసి లోపలేముందో తెలుసుకున్నామనుకుంటున్నారు. కేవలం ఉపరితలం రూపాన్నే చూడగలిగిన అంధులు చెప్పులు కుట్టేవాళ్లు వీళ్ళు. అంతే, నిశ్శబ్దం. ఒక్కరి మొహంలో కూడా రక్తం చుక్క లేకుండా పాలిపోయింది. ఉరుము ఉరిమినట్టు అప్పుడు అష్టావక్రుడు సవాలు విసిరాడు. మీలో ఎవరైనా నాకు వాదనలో కాకుండా సత్యంలో సవాలు వేయండి. తర్కంలో కాకుండా సాక్షాత్కారంలో, స్వచ్ఛమైన పరమాత్మ అవగాహన రంగంలో నన్ను కలవడానికి మీలో ఎవరికైనా ధైర్యం ఉందా అని అడిగాడు. వందినుడు అనేవాడు అష్టావక్రుడి తండ్రి అంతర్ధానానికి కారకుడు. అతనక్కడే ఉన్నాడు. వినోదంగా అతడు అష్టావక్రుడి సవాలును స్వీకరించాడు. బాబా, ఆ తరువాత జరిగింది లోకాలు అంతవరకు చూడని వాదన.
అష్టావక్రుడు తార్కిక వాదనలో పాల్గొనలేదు. బదులుగా వివేకం, చైతన్యాల మూలాల్లోంచి, లోతైన ఆత్మ సాక్షాత్కారం జ్ఞానంలోంచి మాట్లాడాడు. చెప్పు వందినుడా, నీవు ఎవరు అని అడిగాడు అష్టావక్రుడు. నేను గొప్ప విద్వాంసుడిని, విశ్వవాదాల విజేతను అన్నాడు వందినుడు. నేను పండితుడిని అని అంటున్న ఆ నేను ఎవరు అడిగాడు అష్టావక్రుడు. వందినుడు ఆత్మస్వభావం గురించిన శ్లోకాలు చెప్పడం మొదలుపెట్టాడు. కాని అష్టావక్రుడు కేవలం నిశ్శబ్దంతో కూర్చున్నాడు. అతడు అడిగాడు, ఇవన్నీ కేవలం మాటలు. దాహంతో చచ్చిపోతూ నీరు గురించి ఉత్త మాటలు మాట్లాడుతున్నావే, ఆత్మస్వభావం గురించి నీ అనుభవం ఎక్కడా అని అడిగాడు. నిశ్శబ్దం. అప్పుడు లేచి నిలబడి అడిగాడు అష్టావక్రుడు, గాఢ నిద్రపోతున్నప్పుడు నీ పాండిత్యం ఎక్కడ ఉంటుంది? నీ నిజ రూపం ఎక్కడా? ఇవన్నీ నీకు తెలియకపోయినా తెలియదు అని నీకు అవగతం చేస్తున్నది ఏదో మిగిలే ఉంది కదా, అది ఏమిటి చెప్పు. బాబా జనకుడు కూడా తను అంతవరకు అనుభవించని లోతులకు లాగబడడం అనుభవించడం మొదలుపెట్టాడు. వందినుడు తన జీవితంలో మొదటిసారిగా మాటలు లేక చేతలొడిగి నిలబడిపోయాడు. ఆ వంకర రూపం తనకు చూపిస్తున్న సత్యాన్ని అతడు గుర్తించాడు. కాని నిజమైన షాకింకా రాలేదు బాబా. వందిన్ని చూస్తూ అష్టావక్రుడు అడిగాడు, చెప్పు, నా తండ్రి కహోలుడు ఎక్కడున్నాడు? వందినుడి ముఖం పాలిపోయింది. ఓడిపోయిన వారికి ఉన్న ఆచారం ప్రకారం అతన్ని సముద్రంలో పడవేయించాను అన్నాడు. సభ అప్పుడు ఊపిరి బిగబట్టిందిరా. అప్పుడే అష్టావక్రుడు మళ్లీ నవ్వాడు. కాని ఈసారి స్వచ్ఛమైన కరుణ యొక్క నవ్వు అది. అయితే నా తండ్రిని తిరిగి పిలువు అన్నాడు సరళంగా. కాని చనిపోయిన వారు ఎలా తిరిగి రాగలరు అడిగాడు వందిన్. నీ విజయం నిజమైతే జీవన్మరణాలపై నీకు అధికారం కూడా నిజమై ఉండాలి కదా, మరి పిలువు. అంతే, ఒక్కసారిగా అర్థమైంది వందినుడికి తన కృత్రిమత. అయినా సరే సన్నగా వణుకుతూ సముద్రాన్ని పిలిచాడు. సత్యాన్ని కనుగొన్న అష్టావక్రుడి అద్భుతమో ఏమో, కహోలుడు నీటిలోంచి బయటకు వచ్చాడు బాబా సజీవంగా. కహోలుడు ఏడ్చాడు పిల్లవాడిని చూసి, బాధ అసూయతో కాదు, గర్వంతో, గుర్తింపుతో. తెలుసా బాబా, రామాయణంలో జనకుడు ఆత్మసాక్షాత్కారం పొందిన ఎన్లైటెండ్ మనిషి. ఆయనే గురువుగా భావించి జ్ఞానం పొందినవాడే అష్టావక్రుడు. అష్టావక్ర గీత అని ఉంది. అది చాలా రాడికల్గా ఉండే ఒక సంవాదం. అష్టావక్రుడికి జనకుడికి మధ్య డైలాగ్ అది. మీరు కావాలంటే మీకు సులువుగా అర్థమయ్యేలా కొంతైనా సరే అష్టావక్ర గీతను ఒక వీడియోలో మీకు అందించగలను. కావాలంటే కమెంట్లలో పెట్టండి. బైరాగి నీతులు చెప్పడు, రహస్యాలు విప్పుతాడు. బాబా, అష్టావక్రుడి కథలో నువ్వు ఇంటికి తీసుకువెళ్లగల రహస్య సూత్రం ఏమిటి? విను. మనిషికి సత్యాన్ని చేరుకోవాలంటే కొన్ని క్వాలిటీస్ అవసరం బాబా. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ ఇలా ఎనిమిది లక్షణాలు ఉంటే యోగా ఫలిస్తుంది. యోగం ఫలిస్తే శరీరం, మనసు శుద్ధి అయి ఒక అలైన్మెంట్ స్థితి వస్తుంది. ఆ అలైన్మెంట్ స్థితిలో మాత్రమే పరమాత్మ నిజస్వరూపాన్ని అర్థం చేసుకోవడం సాధ్యం నాన్న. కానీ చూడు, మనం ఎలా ఉన్నాం? యోగాలో చెప్పిన ఎనిమిది లక్షణాలు ఉన్నాయా? లేవు. అంటే ఎనిమిది వంకర్లతో ఉన్నాము. అష్టావక్రులం ఈ యుగంలో మనందరం.
అయినా సత్యాన్ని చేరుకోవడానికి ఇవేవి అడ్డు కాదు అని చెప్తుంది అష్టావక్రుడి కథ. ఆధ్యాత్మిక పరిణితికి బయట అవయవాలు కాదు, లోపలకు తిరిగి మనలోకి మనం చేసే ప్రయాణం ముఖ్యం. అర్థమవుతోందా బాబా? అష్టావక్రుడివైనా నువ్వు ఆ స్థితికి చేరుకోగలవు, జనకుడంతటి వాడికే గురువు కాగలవు అని చెప్తోంది అష్టావక్రుడి కథ. నాన్న, కథ బాగుంటే కమెంట్లలో ఎనిమిది అంకె వెయ్యి, మరో పది మందికి ఈ కథను షేర్ చేసి అందించు. మళ్ళీ కలుస్తా బాబా. మరి జై శ్రీరామ్, జై భారత్, జై గురుదేవ దత్త.